దత్తాత్రేయ స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన వేడుకల్లో ముఖ్య అతిథిగా శ్రీ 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 జగద్గురు కళా గోపాల స్వామీజీ వారు విచ్చేసి వారి ఆధ్వర్యంలో దత్తాత్రేయ స్వామి ఉయ్యాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ దత్తాత్రేయ స్వామి జననం మరియు తాత్వికతపై ముఖ్య సందేశాలు అందించారు.
గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త,
దత్త శ్రీ దత్త జయ గురు దత్త,
ఓం దత్త శ్రీ దత్త.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధి సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణువు గురుదేవో మహేశ్వర
గురుదేవో మహేశ్వర
గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ధ్యానమూలం గురోర్మూర్తి
ధ్యానమూలం గురోర్మూర్తి
పూజామూలం గురోర్పాదం
పూజామూలం గురోర్పాదం
మంత్రమూలం గురోర్వాక్యం
మంత్రమూలం గురోర్వాక్యం
మోక్షమూలం గురోర్కృపః.
మోక్షమూలం గురోర్కృపః.
యం బ్రహ్మ వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవై వేదైః సాంగపదక్రమోపనిషదైర్ధ్యాయంతి యం సామగా ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్త్వాన్నం న విదుః సురాసురగణాయ దేవాయ తస్మై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
ఓం సద్గురుదేవాయ పరమపూజ్యాయ పురుషోత్తమాయ
పరమపూజ్యాయ పురుషోత్తమాయ
సచ్చిదానంద స్వరూపాయ
సచ్చిదానంద స్వరూపాయ
శ్రీ గోపాల స్వామి పరబ్రహ్మణే నమః.
శ్రీ గోపాల స్వామి పరబ్రహ్మణే నమః.
జై బలో శ్రీ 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 జగద్గురు కళా గోపాల స్వామి మహారాజ్ की
జై.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి. అంతేకాకుండా నేడు స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కూడా సాయంకాలం ఉంటుంది.
ఈ రోజున దత్తుణ్ణి స్మరించిన, దర్శించిన ఈ జన్మలో పాపరాశి దగ్ధం కావటానికి వీలున్నటువంటి ఓ శుభ తరుణం. దత్తాత్రేయ స్వామి యొక్క జననం ఎట్లా జరిగింది కూడా ఇదే. యావత్ భారతదేశంలో దత్త సాంప్రదాయంలో ఉన్నటువంటి దేవస్థానాలు కానీ ఆశ్రమాలు కానీ నేడు చాలా జన సమూహంతో భక్తులతో విరాజిల్లుతూ కిటకిటలాడుతూ ఉంటాయి. దత్తుని జననం మూడు విధాలుగా ఉన్నట్టుగా మనకు చరిత్ర తెలియజేస్తున్నది. అందులో మొదటిది చూసినట్టయితే సుమతి వృత్తాంతం దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. సుమతి భర్త మాండవ్య మహర్షి చేత శాపగ్రస్తుడైతే రేపు సూర్యోదయం కల్లా ఆ వ్యక్తి యొక్క శిరస్సు 1000 ముక్కలగుగాక అని మాండవ్య మహర్షి శపిస్తాడు సుమతి భర్తకు. శపిస్తే సుమతి మహాపతివ్రత. పతివ్రత అంటే దీని డెఫినేషన్ ఏమిటి అంటే పతిని మాత్రమే అనుసరిస్తుంది, వారి మాటను ఏ ఇసుమంత కూడా తీసేయదు. మూడు పద్ధతుల్లో కర్మణ, వాచ, మానసికంగా. అతను కుష్ఠరోగగ్రస్తుడై అంధవికారంతో ఉన్నప్పటికీ తన భర్త మీద అమితమైన ప్రేమను వర్షింపజేస్తుంది సుమతి. ఇక్కడ ప్రేమ అన్న భక్తి అన్న రెండు ఒకటే. భక్తి పరాకాష్ఠకు చెందితే ప్రేమ అవుతుంది, ప్రేమ పరాకాష్ఠకు చెందితే జ్ఞానం అవుతుంది. అయితే అటువంటి ఉత్తమ ఇల్లాలు ఆమె. మాండవ్య మహర్షి రేపు సూర్యోదయం కల్లా నీ భర్త తల 1000 ముక్కలగుగా కానీ శపిస్తాడు. అయితే మనకు చరిత్రలో సూర్యోదయం అయితే అట్లా జరుగుతుంది అనుకుంటున్నాం. సైంటిఫిక్ పరంగా సూర్యోదయం అవుతుందా? సూర్య అస్తమయం అవుతుందా? సూర్య ఉదయం కాదు, సూర్య అస్తమయం కూడా కాదు. సూర్యుడు కదలడు. మరి సూర్యోదయం కావద్దు అంటే అప్పుడు సుమతి ఏం చేసిందంటే భూమి తిరుగుతున్నది. భూమి తిరుగుతూ ఉంటే 50% భూమి సూర్యునికి ఎదురుగా వస్తే ఆ 50% భాగం అంతా కూడా వెలుతురుతో నిండిపోతుంది, వెనకాతలు ఉన్న భాగం అంతా చీకటితో నిండుతుంది.
ఇక్కడ సుమతి సూర్యుడు రాకనాపలే, భూభ్రమణాన్ని ఆపింది, భూమి తిరగటాన్ని ఆపింది ఆమె. భూభ్రమణం కనుక తిరగకపోతే ఈ 50% వెలుతురున్న భాగం అట్లే వెలుతురే ఉంటుంది. ఇక వెనకాతలు ఉన్న భాగం 50% చీకటే ఉంటుంది. ఇక అట్లుంటే జనజీవనం అస్తవ్యస్తం కాదా? అది ఆమె చేసిన గొప్ప వేదాంతం.
చెరుకు బండి,
మనకు అనిపిస్తుంది, మరి నేను కూడా అట్లే ఉన్నా కదా, మరి నేను ఉంటే కూడా కావాలి కదా అట్లనే.
చెరుకు బండి సౌండ్ ఆపి.
365 రోజులలో ఒక్క లిప్త కాలం కూడా, లిప్త కాలం అంటే కనురెప్పపాటు, లిప్త కాలం కూడా ఆమె భర్తను స్మరించకుండా కానీ భర్త ఆజ్ఞను పాటించకుండా కానీ ఉండదు. అందుకని సుమతి ఆమె. అంటే మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు నా ఉద్దేశం, మీరు అట్లా అనుకోవద్దు సుమా, మిమ్మల్ని తగ్గించాలని కాదు, ఉన్న సిద్ధాంతాన్ని చెప్తున్నా. అటువంటి కోవికే జన్పది సావిత్రి. అందుకని తన భర్త ప్రాణాలు తీసుకెళ్ళటానికి వచ్చిన యమదూతలు కనిపిస్తారు ఆమె. యమదూతలు ముందు యముడు రాడు ఆ సత్యవ్రతుడి ప్రాణాలు తీసుకోవడానికి. అడవిలో ఆయన స్పృహ తప్పి పడిపోతే ఏమైంది అని చూస్తుంటే యమదూతలు వస్తారు. ఆ యమదూతలు సావిత్రికి కనిపిస్తారు. వచ్చి ఎందుకు వచ్చింది అంటే ప్రాణాలు తీసుకోవడానికి వచ్చిన అంటే, లేదు లేదు అట్టెడ తీస్తారు, తీయటానికి వీల్లేదా అంటారు ఆయన. ఆ పాశం వేస్తుంటే కూడా ఆమె ఆ భర్త శరీరం పైన చేయి పెడుతుంది కనుక పాశం దాన్ని తాకదు. ఇది అయ్యేటట్లేదు మన దూరం అని చెప్పి పోయి యమునికి చెప్తారు. అది అప్పుడు యముడు వస్తాడు. యముడు రావటము, ఆ ప్రాణాలు తీసుకోకుండా వెళ్ళటం అదంతా మీకు తెలిసిన చరిత్రనే. ఇక్కడ సుమతి అంతటి మహాప్రతివ్రత ఆపేసేసింది ఆయన. ఆపేస్తే గమనము లేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి, ఇక పరిస్థితి లేదని చెప్పి దేవతలంతా కలిసి దీనికి ఒకటే సొల్యూషను, అనసూయ మాత చెప్తేనే ఇంటదామె. అనసూయ మాత ఎవరు? దత్తాత్రేయుల వారికి రానున్న కాలంలో తల్లిగా మారుతుంది. ఆమె చెప్తేనే ఇంటదంటే ఈ త్రిమూర్తులు మిగతా వాళ్ళందరూ, ఇక్కడ విచిత్రం చూడండి, త్రిమూర్తులు కూడా సుమతి యొక్క మనోసంకల్పాన్ని కదిలించలేకపోతున్నారు త్రిమూర్తులు. ఇక ఆ త్రిమూర్తులంతా కలిసి అనసూయమాత దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆ సుమతి పట్టినటువంటి దీక్ష ఇంత ఇది ఉన్నది, నీవే ఎట్లన్నా చెప్పాలి అంటే సరే అని అప్పుడు అనసూయ చెప్తుంది. చూడు సుమతి, భూభ్రమణాన్ని ఇది తెలియకుండా సూర్యుడిని రాకుండా ఆపేసిందని చెప్తుంటారు. భూభ్రమణాన్ని నువ్వు ఆపటం మూలాన ఇంత అనర్థం జరుగుతున్నది, అందుచేత భూభ్రమణాన్ని తొలగించి నువ్వు తొలగిస్తే భర్త చనిపోవడం జరుగుతుంది, నువ్వేం బెంగ పెట్టుకోకు. ఇప్పుడున్న శరీరం కుష్ఠరోగగ్రస్తమై ఉన్నది, నేను 25 25 ఏళ్ల సంవత్సరాలప్పుడు ఆయన ఎట్లుండో అట్లా చేస్తా అనసూయ మాటిస్తుంది. అప్పుడు నా మాట మీద నమ్మకం లేదంటే అట్లా లేక కాదు తల్లి, నా భర్త ప్రాణాలు దక్కాలని ఇట్లా చేసిన తప్ప ఇంకోటి ఏం కాదని చెప్తే సరే భూభ్రమణానికి అనుమతిస్తుంది సుమతి. తద్వారా భూభ్రమణం ఎప్పుడైతే అవుతుందో సూర్యోదయం అయినట్టు అనిపించి ఇతను చనిపోవటం జరుగుతుంది. మళ్ళీ ఆ కుష్ఠగ్రస్తమైనటువంటి దేహం పోయి 25 ఏళ్ల వయసులో అప్పుడు ఎట్లున్నాడో అంత అద్భుతమైనటువంటి స్థితితో అనసూయ మాత జీవింపజేయటం జరిగింది. అట్లా జీవింపజేసినందువల్ల ఈ ప్రళయ విషయము, ప్రపంచంలో ప్రళయ విషయాన్ని తప్పించినందుకు గాను అనసూయ మాతకు మేము మీకు పుత్రులమై జన్మిస్తాము అని ఒక మాట ఇస్తాం. ఎవరు? ఈ త్రిమూర్తులు పుత్రులమై జన్మిస్తాము అని చెప్పింది. సరే, అంతవరకు అయిపోయింది. ఇది ఒక వృత్తాంతం. రెండవ వృత్తాంతం, ఒకానొక సమయంలో భూలోకంలో అనసూయ మాత ఇట్లుందంట, ఆమె యొక్క ప్రభావం చేత జరుగుతుందంట అని అన్ని లోకాలకు తెలుస్తుంది. అట్లే ఈ త్రిమూర్తుల యొక్క సతీమయములైనటువంటి సరస్వతి, పార్వతి, లక్ష్మిలకు కూడా తెలుస్తుంది. తెలిసి వాళ్ళు ఆమె అంతటి మహాప్రతివతన, ఒకవేళ అట్లయితే ఇది ఎవరికి వచ్చింది ఆలోచన? త్రిమాతలకు. ఇదేమిటి, ఇది అసూయ కాదా? త్రిమాతలకి ఇంత ఇటువంటి ఆలోచన రాగానే వచ్చిన లూకోక ఆ ముగ్గురిని లేపుతారు, పోండి మీరు పోయి అనసూయ మాత దగ్గర ఇది ఎంత ఉన్నదంట, అది ఎంతవరకు ఉందో మీరు చూసిరా పోండి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన వృత్తాంతం ఒకటి, దాని ద్వారా పుత్రులై జన్మిస్తా అన్నారు. ఇప్పుడు ఇది రెండవది. సరే అని చెప్పి ఆ త్రిమూర్తులు ఈ త్రిమాతలు చెప్పిన మాటలు విని వారు భూలోకానికి వచ్చి ఈ అనసూయ ఉన్న ఆశ్రమానికి వచ్చి భిక్ష కోసం వస్తారు. అంటే భోజనానికి. మేము భిక్ష కోసం వచ్చినాము అంటే సరే మరి భిక్ష కోసం వస్తే కడుక్కోండి అని చెప్పి వాళ్ళకు స్నానాదులకు అవన్నీ చేసేసినాక వాళ్ళు భోజనానికి కూర్చుంటారు.
భోజనాన్ని కూర్చున్నాక ఒకరొకరికి ఒక్కొక్క నియమం ఉంటుంది. ఒకరింటికి వస్తే భోజనం ఏర్పాటు చేస్తా అంటే వాళ్ళని అడగాలి, అయ్యా ఏ భోజనం ఏర్పాటు చేయాలి, ఎటువంటి కూరలు ఉండాలి, రొట్టెలా లేకపోతే అన్నమా, ఈ రెండు కాక ఉప్మాట్లాడితే ఏమన్నా అని అడగాలన్నమాట. అడిగి వాళ్ళు చేయమన్నదే చేయాలి. అట్లా ఇక్కడ వీళ్లకు ఏం సాంప్రదాయం ఉన్నదంటే, వంట అన్నమన్నా ఉండు ఏమన్నా వండి పెట్టు, కానీ మాకు వడ్డించేటటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె వివస్త్రయ్యై బట్టలు లేకుండా వడ్డిస్తే తింటాము, ఇది మా నియమం, మా వ్రతం అని చెప్తారు ఈ ముగ్గురు. ఆమె ఒకసారి అనుకొని, సరే మీ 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 సిస్టమ్ ఎట్లుందో అట్లే కానీ అని చెప్పి ఒక్కసారి ఆమెను భర్తను స్మరించుకుంటాడు. అప్పుడు ఆయన ఇంట్లో ఉండడు. భర్తను స్మరించుకొని ఆ పదార్థం తీసుకొని వివస్త్రయ్యి బట్టలు చేసి బయటకు వచ్చేస్తారు. ఆమె ఎప్పుడైతే అట్లా అడుగు పెట్టిందో ఆ ముగ్గురు చిన్నపిల్లలు అయిపోయారు. ముగ్గురు ఒక 7-9 నెలల పిల్లల మాదిరిగా అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా తింటారు? ఇస్తరాకులు వేసి ఏం తింటారు అన్నం వాళ్ళు? ఏ అన్నం తినలేరు కనుక ఈ పాలు అవి బట్టి ఈ ఇప్పుడు ఇట్లుంటే ఎట్లా మరి అని చెప్పి 3 తొట్టాలు వేసి ఆ తొట్టాలో వేసారు. ఆయన అత్రి మహర్షి రానే వస్తుంటాడు. ఇక ఆశ్రమం దగ్గర కానీ పిల్లలు ఏడుపు వినిపిస్తుంది. అబ్బో పొద్దుగాల బాగానే ఉండి అప్పుడే పిల్లలు వచ్చినట్టున్నారు అని ఆయన లోపలికి పోయి చూసాక ఏమున్నది ముగ్గురు ఉన్నారు, ఇట్లా కూడా బాగానే ఉన్నదని ఆయన అనుకున్నాడు. ఈ ముగ్గురు లోక వ్యవహారాలు చక్కబెట్టే వాళ్ళు. ఈ ముగ్గురు, ఒక ఆయన సృష్టి చేస్తే, ఒక ఆయన స్థితి చేస్తే, మరొక ఆయన లయం చేస్తే ఆయన. ఆ ముగ్గురు ముగ్గురు పిల్లలు అయిపోయి తొట్టెల్లో వండుకుంటే మరి ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? అరే ఇట్లా అయిపోయాయి కదా అని చెప్పి ఆ ముగ్గురు మాతలు కూడా మళ్ళా అనసూయ మాత ఆశ్రమానికి వచ్చేస్తారు. ఆశ్రమానికి రాగానే ఏమున్నది పరిస్థితి ఇట్లున్నది. ఏ వాళ్ళు వచ్చి అమ్మ మాకు పతిభిక్ష పెట్టవా అని వాళ్ళు అడుగుతారు. అసూయ ఎంత పని చేసింది చూడు. ఈ అసూయనే మన కొంప ముంచుతుంది. అసూయ ఉండకూడదు. ఉన్నా ఎక్కువ కాలం ఉంచుకోరాదు. దాన్ని ఉంచుకున్నా మన దరి చేరనీయకుండా చూసుకోవాలి. ఇది ఎవరికి వాళ్ళు. ఇప్పుడు మనం మీరు ఇక్కడ కూర్చుంటున్నారు, కూర్చునేటప్పుడు చూసుకోలేదా ఏమన్నా దుమ్ముందా ఏముందని చూసుకొనే కూర్చున్నారు. అట్లా మన దగ్గర అసూయ ఉందా ఏముందా అన్నది అప్పుడప్పుడు చూసుకొని ఉంటే లేకుండా చేసుకోవాలి, లేకుంటే రాకుండా చేసుకోవాలి. ఈ ముగ్గురు వచ్చి మాకు పతిభిక్ష పెట్టవా తల్లి అన్నంటే, అదే మా తొట్టే ఉన్నారు తీసుకోపోని అంటారు. వాళ్ళు ఉన్నారు పో తీసుకోపో. ఆడికి వచ్చి చూస్తే ముగ్గురు ఒక తీరే ఉన్నారు, ఎవరి మొగుడు ఎవడో తెలుస్తలేదు.
ఎవరిని అంటే ఎత్తుకుంటారు, ఎవరిని ఎత్తుకున్నా లేని కర్మ చుట్టుకుంటుంది మళ్ళా. అమ్మ మాకు తెలుస్తలేరు, మాకు పతిభిక్ష పెట్టు. పతిభిక్ష పెట్టాలంటే వీళ్ళకి తల్లి కావాలి కాదా? అంటే ఈ రకంగా కూడా ఆ త్రిమూర్తులకు తల్లి అయ్యే అవకాశం పెట్టు అంటే ఒక్కొక్క తొట్టెలకి వెళ్ళి తీసి ఒక పిల్లగాన్ని తీసి పార్వతీదేవికి ఇచ్చేస్తుంది. అంటే ఆయన శివుడు అనే అర్థం. ఓ పిల్లాన్ని తీసేసి లక్ష్మికి ఇస్తుంది, అప్పుడు ఆయన శ్రీ మహావిష్ణువు అనే అర్థం. ఇంకో పిల్లాన్ని తీసేసి సరస్వతికి ఇచ్చేస్తుంది, ఆయన బ్రహ్మ అని అర్థం. ఇచ్చిన తర్వాత మళ్ళీ జల సంప్రోక్షణ చేయగానే ముగ్గురు మళ్ళా యథాస్థాయికి చేరు. ఎప్పుడైతే యథాస్థాయికి చేరుకున్నారో ఇప్పుడు వీళ్లకు పతిభిక్ష పెట్టింది గనక ఆ త్రిమాతలకు ఈమె అత్త అయింది. అత్త అంటే అప్పుడు ఈ త్రిమూర్తులకు తల్లి అయింది. సో ఈ రకంగా కూడా ఆమె త్రిమూర్తులకు తల్లిగా అయింది. ఇక మూడవది, అత్రి మహర్షి ఒకానొక సమయంలో పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమవుతారు. త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యి, నేను మీకు ఒక్కరిమే, నేను ఒక్కరి కోసమే తపస్సు చేసిన, మీరు ముగ్గురు వచ్చిందేమి అని అత్రి మహర్షి అడుగుతాడు. అయ్యా, మీ యొక్క ధీశాలికి మేము సంతసించి ఇట్లా చేసినాము, అందుచేత మేము ముగ్గురము నీకు పుత్రులమై జన్మిస్తాము అని అప్పుడు చెప్పారు. ఇట్లా మూడు రకాల విధానాలుగా ఉంటే ఒకానొక సమయంలో దత్తాత్రేయుల వారు ఇదే రోజున జన్మించడం జరిగింది. జన్మిస్తే ఆ రూపం ఎట్లున్నది? మూడు తలలు కలిగినటువంటి రూపం, ఆరు చేతులు. ఇప్పుడు ఇటువంటి పిల్లలు పుడితే ఎట్లుంటది? ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ అనరా? అత్రి మహర్షి అంటారు, అయ్యా ఇట్లుంటే ఆడ ఇట్లయితే ఈ సూర్యునికి కూడా అంత ఇదిగా ఉండదు, త్రిమూర్తులు ఇట్లా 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 కాదు మాకు. మరి ఎట్లా అంటే మేము అనసూయ మాతకు జన్మించాలనుకున్నమాట. ఇప్పుడు మామూలుగా చిన్నపిల్లలకు పాలు పట్టి తల్లి అయింది ఆమె, అట్లా కాదు, మేము ఆమె గర్భంలో జన్మించాలి అని అనుకున్నప్పుడు సరే అని మొట్టమొదటగా చంద్రుడు జన్మిస్తాడు బ్రహ్మాంశతోటి. రెండవది పరమశివుడి అంశతోటి దుర్వాస మహర్షి జన్మిస్తాడు. ఈ దుర్వాస మహర్షికి ఎక్కువ క్రోధం ఉంటుంది, కోపం.
ఆ కోపానికి గల కారణం ఏంటంటే పరమశివుడు రజోగుణమని. రజోగుణమనే కాదు, పరమశివుడు దుర్వాసుని రూపంలో తల్లి గర్భంలో ఉండగా హైహయ వంశానికి సంబంధించినటువంటి ఒకానొక రాక్షసుడు దండెత్తి వస్తాడు. వచ్చి ఈమె గర్భాన్ని ఛేదించాలని చూస్తే లోపల ఉన్న పరమశివుడు నన్నే ఛేదించాలని చూస్తావారా అని ఉక్రోషానికి గురవుతాడు. ఆ పిండం ఉక్రోషానికి గురైంది గనక దుర్వాస మహర్షి కోపంతోనే జన్మిస్తాడు. ఇక శ్రీ మహావిష్ణువు అంశతో మూడవసారి దత్తాత్రేయుల వారి జన్మిస్తారు. అట్టి దత్తాత్రేయుల వారి జననమే నేడు మార్గశిర పౌర్ణమి. ఆ పౌర్ణాన్ని పురస్కరించుకొని దత్త సాంప్రదాయంలో ఉన్నటువంటి వారందరూ కూడా నేడు స్వామివారి యొక్క జయంతిని ఎంతో ఉత్సవముగా తర్వాత భక్తి ప్రపత్తులతోటి జరుపుకొని తరిస్తున్నటువంటి విధానం.